రాష్ట్ర ప్రభుత్వం వరి ధాన్యం కొనుగోలు సెంటర్లు వెంటనే ప్రారంభించి త్వరితగతిన కొనుగోలు జరిపి ఇరవై నాలుగు గంటల లోపు రైతుల అకౌంట్లలో నేరుగా నగదు జమ చేయాలని చెప్పేసి, అట్లాగే కనీస సౌకర్యాలు రైతాంగానికి కల్పించాలని, ఇప్పటికే అకాల వర్షాలతో ధాన్యం దెబ్బతింది. వరి పంట చేతికొచ్చిన పంట పదిహేను రోజులు కావస్తున్నా ధాన్యం కొనుగోలు సెంటర్లో కొనుగోలు లేకపోవడం మూలంగా రైతాంగం అనేక అగచాట్లు పడుతున్నారు. వర్షం వస్తే టార్పాలిన్లు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. కనీస సౌకర్యాలు కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, సివిల్ సప్లై అధికారులు వెంటనే తగు చర్యలు తీసుకోవాలి. కొనుగోలు సెంటర్లు ప్రారంభించాలి. సుతిలి దారం కావచ్చు, గన్ని సంచులు కావచ్చు, అట్లాగే టెంట్ కావచ్చు, మంచినీటి సౌకర్యం కావచ్చు, బాత్రూమ్ సౌకర్యం కావచ్చు, అట్లా టార్పాలిన్ల సౌకర్యం కావచ్చు, ఇవన్నీ కూడా రైతాంగానికి అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి వ్యవసాయ శాఖను అట్లాగే సివిల్ సప్లై అధికారులు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, గత రబీ సీజన్లో సన్నవడ్లకు ఇచ్చేటువంటి క్వింటాల్ ఐదు వందల బోనస్ నేటికి రానటువంటి పరిస్థితి. నాలుగు నెలలు పూర్తి అయిపోయింది, ఇప్పటికి కూడా బోనస్ రాని వెంటనే బోనస్ చెల్లించాలి. ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించినటువంటి బోనస్ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం గతం బోనస్ పదకొండు వందల పైచిలుకు కోట్లు ఉంటే ఈ సంవత్సరం కూడా పన్నెండు వందల పైచిలుకు, అంటే మొత్తంగా ఈ సంవత్సరం ఇరవై మూడు వందల కోట్లకు పైగా బోనస్ పెండింగ్లో ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే బోనస్ రైతుల అకౌంట్లో జమ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని రైతాంగ సంక్షేమం దృష్టిలో వెను వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.